హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? జాకెట్ కటింగు, పేపర్ కటింగు అన్నీ చూపించాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను చూడండి. సేమ్ జాకెట్ అండి, దానికి ఈ పట్టీ ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. చేతి పనితో పని లేకుండా ఇలా ఈ పట్టీ వేసుకోవచ్చండి. నేను ఇది ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, పన్నెండు పదమూడు వేల మంది దాకా చూశారు, ఎవ్వరూ చెప్పని టిప్పు అని అని చెప్పి. ఇలా ఈజీగా ఈ పట్టీ వేసుకోవచ్చండి, దానికి చేతి పనితో పని ఉండదు. ఆ పైన ఇంకొక కుట్టు వేసేస్తే అయిపోయిందండి ఈ పట్టీ. దాన్ని కొంచెం మనం నీట్గా చేసుకొని తర్వాత అవుట్లైన్లు వేసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే చివరికంట మీకు చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎవ్వరూ ఈ విధంగా మీకు చెప్పి ఉండరు. ఇలా స్టిచ్ చేసుకోవటం అనేది చాలా బాగుంటుంది. ఇలాంటి ఖరీదు గల పట్టు జాకెట్లకి వాటికి మీరు కస్టమర్స్ దగ్గర ఎక్కువ డబ్బులు కూడా తీసుకోవచ్చండి. ఎలాంటి ఓవర్ ల్యాకు లేకుండా నేను ఎలా క స్టిచ్చింగ్ చే చూపిస్తున్నానో చూడండి. వీపు కుట్లు వేసేటప్పుడు అలా సెంటర్ పాయింట్లో ఒక కుట్టు లాక్కోండి. ఇది నాకు అవసరం లేదండి, మీకోసం నేను చూపిస్తున్నాను, నేర్చుకునే వాళ్ళ కోసం అని చెప్పి. ఇలా వేస్తే మీకు ఆ పొరలు విడిపోకుండా కుట్టు నీట్గా వచ్చేస్తుందండి. లేకపోతే చాలామందికి ఆ టక్స్లు వేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడాను అవుట్లైన్లు వేస్తున్నాను చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడాను నాకు కామెంట్ పెడితే నేను రిప్లై ఇస్తానండి. మీకేమైనా కావాలన్నా అడిగితే నేను స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చూపిస్తానండి. మనం మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ కుట్లు కూడా వేసేసుకుందామండి. షేప్ కుట్లు కూడాను నేను చెప్పినట్టు వేసుకోండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా సెంటర్ పాయింట్లో దీనికి కూడాను ఒక్క కుట్టు లాక్కోండి, తర్వాత మీరు కుట్టు వేయండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవి పొరలు విడిపోతాయండి కుట్టేటప్పుడు. అలా కాకుండా ఉండడం కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. నాకున్న అనుభవంతో తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనే నేను ఆలోచిస్తున్నానండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం తప్పకుండా కూడాను వాళ్ళు ఈ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొత్త ఛానల్ అండి, ఇది రెండో ఛానల్ పెట్టాను నేను. అచ్చంగా కటింగ్ సెక్షను, స్టిచ్చింగ్ సెక్షను చూపించాలన్న ఉద్దేశంతో నాకు వచ్చిన ఐడియాలు, నా అనుభవంతో నేను చెప్పే ఐడియాలు మీకు ఉపయోగపడాలని శ్రద్ధ పెట్టి నేర్చుకోండి. తప్పకుండా మీకు టైలరింగు చేతనవుతుంది. మీరు ఇంట్లో వరకే కాకుండాను బయట కూడా వర్క్ చేసి మీరు మనీ సేవ్ చేసుకోగలుగుతారు. ఒక్క నిమిషాన్ని కూడా మనం తిరిగి తీసుకురాలేమండి. అందుకోసమే మీరు మీ టయాన్ని ఇలా సేవ్ చేసుకోండి. నా వీడియోలలో చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికే నేను ట్రై చేస్తానండి. మీ నెట్ కూడా సేవ్ అవుతుంది నా వీడియోల వలన. టక్స్లన్నీ ఇలా వేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ విప్పదీసి వేయాల్సిన అవసరం ఉండదండి. మీ టైం కూడా చాలా బాగా ఇదవుతుంది. పట్టు జాకెట్లకు సైతం ఓవర్లాక్ మిషన్తో పని లేకుండా నేను చెప్పిన విధంగా స్టిచ్ చేసుకున్నారంటే జాకెట్లు చాలా నీట్గా ఉంటాయండి. మీరు చేసిన వర్క్కి కస్టమర్లు కూడా చాలా ఫిదా అవుతారండి. షేప్ కుట్లు కొలతల ప్రకారం వేశారంటే చాలా చక్కగా వచ్చేస్తుందండి. ఫ్రంట్ పార్టు చాలా నీటుగా చక్కగా వచ్చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది పెట్టదండి. నేను చెప్పిన విధానాన్ని మీరు ఫాలో అయితే చాలండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ముందు పార్టు ఇంత బాగా వస్తుందండి. ఇలా కుడితే మాత్రం కస్టమర్లు మిమ్మల్ని అసలు వదిలిపెట్టరండి. చూడండి షేప్ పట్టీ కూడాను ఖర్చులు బయటికి రాకుండా ఎలా వేస్తున్నానో చూడండి. ఈ విధానాన్ని ఫాలో అయ్యారంటే మీ జాకెట్లు చాలా బాగుండటమే కాకుండా మీకు కూడా సంతృప్తి కలుగుతుందండి.
అంతే అలవాటు అంతేగాని నేను దాన్ని ఏమీ చేయను.
కుట్టిన తర్వాత జాకెట్ చూసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఈ పెద్ద కుట్టుని ఇలా మడవండి చాలు, ఏమీ అవదండి. జాకెట్ చిరిగిందాక కూడాను తేడా రాదది. షేప్ పట్టి మెయిన్ ముక్క కుట్టిన తర్వాత ఇలా లైనింగ్ పెట్టి కుట్టండి. నేను చెప్పిన ఈ విధంతో కుడితే మీకు ఖర్చులు బయటికి అస్సలు కనిపించవండి. చాలా బాగుంటాయి, గుచ్చుకోకుండా ఉంటాయి. మీకు జాకెట్ వేసుకున్నప్పుడు అనీజీగా ఉండకుండా చాలా నీట్గా ఉంటుందండి ఇలా కుడితే. అలా కుట్టిన తర్వాత మీరు జాకెట్ ఫ్రంట్ పార్ట్ని ఇలా రోల్ చేసి మడవండి. ఆ తర్వాత ఆ అంచులు ఈ అంచులు కలిపి కుట్టండి. మెయిన్ పార్టు లైనింగ్ పార్టు కలిపి ఇలా ఒక స్టిచ్ చేసుకోండి చాలండి. తర్వాత దాన్ని బయటకు తీయండి. ఎంతో ఈజీ అండి ఇలా కుట్టుకోవడం. మీరు ప్రాక్టీస్ చేసుకున్నారంటే పాత బట్టల మీద ఈజీగా కుట్టుకోగలుగుతారండి. మీరు నేర్చుకునేటప్పుడు పాత బట్టలతోటి నేర్చుకోండి. కటింగ్ కూడా న్యూస్ పేపర్తో కటింగ్ చేసుకోండి. ఈ షేప్ పట్టీని ఇలా ఈజీగా బయటకు తీసేసేయండి. ఫ్రంట్ పార్ట్ని మీకు చక్కగా వచ్చేస్తుంది చూడండి ఎంత బాగా వస్తుందో షేప్ పట్టి ఎంత నీట్గా ఉంటుందో.
ఇది పొట్టి జాకెట్లు అన్నీ పోగులు వచ్చేస్తున్నాయి. అంతా పోగులు.
చాలా నేర్పుగా తీయండి బయటికి. క్లాత్ అది పెద్దగా నలగకుండాను జాగ్రత్తగా తీసుకోండి. అదిగో చూడండి ఎలా వచ్చేసిందో. అది ఖర్చులు కూడా బయటికి ఏమీ కనిపించవండి. కింద వైపు ఒక స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. కాజాల పట్టీలు వేసుకుందామండి. కాజా పట్టీ కోసం డబల్ మడత తీసుకోండి. మీరు దాన్ని లో వైపుగా పెట్టి స్టిచ్ చేయండి.
బయటికి తిప్పి ఒక రెండు కుట్లు వేయండి, అంతే సరిపోతుంది. అలా మంచి వైపుకు పెట్టేసేసి కుట్లు వేసేసుకోండి. కాజా పట్టి ఈజీగా ఉంటుంది. ఇది లైనింగ్ జాకెట్కి లైనింగ్ తోటే కాజా పట్టి వేస్తే బాగుంటుందండి. పీచులు వచ్చేస్తాయి మెయిన్ క్లాత్తో వేస్తే. అందువల్ల ఇలా వేయండి. ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ లైనింగ్ క్లాత్తోనే వేయండి. ఇది నలభై రెండు ఇంచుల జాకెట్ కావటంతో లైనింగ్ కూడా మీటర్ లైనింగ్ కూడా చాలలేదండి, ఇంకా పట్టింది. వేరే క్లాత్ వాడాము మేము. ఒకటిన్నర అంగుళంతో ఉక్స్ పట్టీ కోసం ప్లెయిన్ క్లాత్ తీసుకోండి. అలా పెట్టి స్టిచ్ చేయండి. మధ్యలో కొద్దిగా అలా నొక్కు పెట్టారంటే మీరు ఉక్సు పట్టి వేసుకునేటప్పుడు సాగి పెద్దదవ్వకుండా నీట్గా వచ్చేస్తుందండి. అలా పైన కూడాను ఒక స్టిచ్ వేసుకోండి. ఉక్సు పట్టి లో వైపుకి మడిచి లోపల వైపు మడిచి కుట్టండి, బాగా వస్తుంది, నీట్గా వస్తుంది ఉక్సు పట్టి. చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉందండి ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా మాత్రం చూసారంటే మీకే ఇది ఉపయోగపడుతుంది. పెట్టి నేర్చుకుంటే టైలరింగ్ తొందరగానే వచ్చేస్తుందండి, బాగా చేతవుతుంది. మీ స్కిల్ని డెవలప్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు షోల్డర్స్ కూడాను ఖర్చులు బయటికి రాకుండా ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి వేసేసి ముందు మెయిన్ పార్ట్లు రెండు షోల్డర్స్ స్టిచ్ చేసుకోండి. అలా స్టిచ్ చేసుకోవటం వల్ల ఖర్చులు బయటికి కనిపించకుండా పీచులు పోకుండా నీట్గా ఉంటుందండి. ఎలాంటి ఓవర్లాక్ తోటి పని లేదండి. కుట్టిన జాకెట్ చూసి మీరే ఆశ్చర్యపోవాలండి. అలా మెయిన్ పార్ట్లు కుట్టుకోండి. రెండు కుట్లు వేసుకోండి, గట్టిగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి, గ్రహించుకోండి. అంతో ఎంతో చేత అయిన వాళ్లకు ఈ వీడియో చూస్తే చాలా బాగా మీకు వర్క్ చేసుకోవడం చేతవుతుందండి. లైనింగ్ని షోల్డర్ మీద ఎలా కుట్టాలో చూడండి. ఇలా తిప్పి పట్టుకొని కుట్టాలండి. ఇలా కుడితే అవి ఖర్చులంతా లోపలికి వెళ్ళిపోతాయండి. దీనికి కూడాను డబుల్ స్టిచ్ వేసుకోండి. అలా వేస్తేనే జాకెట్టు చాలా కుట్లు ఊడిపోకుండా నీట్గా ఉంటుందండి. ఎంత నీట్గా వచ్చిందో మీకు షోల్డరు. ఇలా కుట్టుకుంటే లైనింగ్ జాకెట్లు ఎక్కువ రోజులు మన్నుతాయండి. మీరు వేసుకున్నప్పుడు కూడాను చిరాకు పెట్టకుండా చూడండి షోల్డర్ ఎంత బాగా నీట్గా వచ్చిందో, ఖర్చులు కనిపించకుండాను. హ్యాండ్స్ కూడాను ఖర్చులు కనపడకుండా ఎలా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. ముందు మంచి వైపుగా మెయిన్ పార్ట్ హ్యాండ్ పెట్టి కుట్టండి. ఇలా తిరగేసి పట్టుకొని కుట్టండి. మీరు హ్యాండ్ మొత్తం నీట్గా చాలా జాగ్రత్తగా కుట్టుకోండి. ఇలా మెయిన్ పార్ట్ కుట్టిన తర్వాత లో వైపు నుంచి లైనింగ్ పెట్టి కుట్టుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, మీరే చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా లో వైపు లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకోండి, హ్యాండ్స్ లైనింగ్ క్లాత్. ఇలా చాలండి, ఈ రెండు కుట్లు చాలండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇలా కుట్టిన జాకెట్టు. చాలా బాగా ఉంటుంది చూడండి. అలా కుట్టేసేసుకోండి. ఈ రెండు పార్ట్లు కలిపేసరికి మీకు ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయండి, ఇలా బయటికంటూ కనిపించవు మీకు. లోవైపు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందండి జాకెట్టు. జాకెట్ పూర్తయిందండి. సైడ్ కుట్స్ కూడాను ఇలా వేసుకుందాం. సైడ్ కుట్లు కూడాను ఒక హాఫ్ ఇంచి ఖర్చులు వదిలి ఇలా సైడ్ కుట్లు పైనుంచి హ్యాండ్ దగ్గర నుంచి కింద షేప్ పట్టి వరకు కూడాను అలా స్టిచ్ చేసుకోండి నీట్గా. తర్వాత దాన్ని లో వైపుకి మడిచేసి మీరు మూడు కుట్లో నాలుగు కుట్లో మీ ఇష్టం అండి, ఎన్ని కుట్లైనా వేసేసుకోవచ్చండి. ఖర్చుల్ని కొంచెం ట్రిమ్ చేసుకుందాం. ఇలా ట్రిమ్ చేసుకుని ఖర్చుల్ని లోపలికి వెళ్ళే వెళ్ళేలాగా పెట్టుకుని మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అవుట్లైన్లు వేసుకోండి. మీరు ఇలా మార్కింగ్ బిట్ తోటి ఆ లైన్లు వేసుకోండి. నేను మీకోసమే వేసాను ఇవి, మీరు చూసి నేర్చుకుంటారన్న ఉద్దేశంతో. నేను చాలా ఓర్పుగా స్టూడెంట్స్కి నేర్పిస్తానని మంచి పేరండి నాకు. నేను అలాగే మీకు వీడియో కూడా అలాగే పెడుతున్నాను. మీకు ఇంత శ్రద్ధగా ఓపికగా ఎవరూ చెప్పరండి, ఇంత అర్థమయ్యే విధంగా. ఇలా కుట్టు వెంట కుట్టు పాదం వార ఖర్చుతోటి మూడు నాలుగు కుట్లు వేసుకోండి. అది మీ ఇష్టం అండి, కస్టమర్ ఇష్టం, మీ జాకెట్లు అయితే మీ ఇష్టం. చూస్తున్నారా, ఖర్చులు అనేవి ఎక్కడా కనిపించకుండా లో వైపు జాకెట్టు ఎంత నీట్గా ఉందో మీకు అర్థమవుతుంది కదా. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. మీరు కూడా చాలా తెలివిగా నేర్చుకోండి. చూడండి జాకెట్ ఎంత నీట్గా ఉందో. Thank you for watching.